హాయ్ అండి, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు బీచ్ కాడికి వచ్చినామండి. బీచ్ చాలా మాకు రూమ్ దగ్గరే ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాలు అడుగు పెడితే నడిస్తే బీచ్ వచ్చేస్తానండి. ఇప్పుడు నేను ప్రస్తుతానికైతే బీచ్ కాడ ఉన్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇటు పక్క ఈరోజు ఆదివారం కదా, కార్లు చాలా వచ్చినాయండి. మనుషులు కూడా చాలా వస్తారండి. ఆదివారం అయితే సెలవు ఉంటుంది కదా వాళ్ళకు, ఇక వాళ్ళు తిరగడానికి ఎక్కువగా వస్తారండి. చూడండి ఫ్రెండ్స్, ఇటు పక్క కార్లు, మధ్యలో కార్లు, అవతల కూడా కార్లే ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, అటు పక్క షెడ్ కనిపిస్తున్నది కదా, షెడ్ దాని లోపల ఓడలు తయారు చేస్తారండి. ఇప్పుడు ఇక్కడ షెడ్ దగ్గరే మళ్ళీ బీచ్ కూడా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అక్కడ షెడ్ కనిపిస్తున్నది కదా, ఇటు పక్క బీచ్ ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇటు పక్క సముద్రం కనిపిస్తున్నది. చూడండి ఫ్రెండ్స్, ఆ పక్క సముద్రం కనిపిస్తున్నది కదా, ఇక్కడ దగ్గరలోనే ఉంటుందండి. అలాగా ఇక్కడ డిజైన్ చేసినారు ఆ విధంగా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కార్లు వస్తూనే ఉంటాయి, అంటే వెళ్ళే వెళ్ళి వెళ్తూనే ఉంటాయి, ఇంకా వచ్చే వస్తూనే ఉంటాయి అండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకో కారు ఒకటి వెళ్తున్నదండి. ఇక్కడ ఆదివారం కాగానే ఇంకా ఇప్పుడు నేను ప్రస్తుతానికైతే ఇప్పుడు కొద్దిగా లేట్గా వచ్చినాను, ఇంకా త్వరగా వచ్చి ఉంటుంది అంటే ఇంకా బాగా కార్లు ఎక్కువగా ఉన్నాయి, చాలా మనుషులు ఉన్నాయి. ఏంటంటే ఎందుకంటే ఇక్కడ తిరగనందుకు ఎక్కువగా వస్తుంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇదేనండి కార్లు ఉంచుతారండి ఇక్కడ ఎక్కువ. ఇక్కడ ఉంచేసి అవతల కూడా తిరగడానికి వెళ్తుంటారండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.